కోటేశ్వర అంటారు అనన్యతోని, ఏంటమ్మా పోలీసులు ఎందుకు వెంట పెట్టుకుని తీసుకొచ్చావు అని చెప్పి అనగానే అప్పుడు వచ్చి ఆవిడ కాదండి తీసుకొచ్చింది, మేమే అరెస్ట్ చేసుకొచ్చాం అని చెప్పి అనగానే శరణ్య అదేంటి తప్పు చేసిందని మీరు అరెస్ట్ చేసి తీసుకొచ్చారు అని చెప్పి ఈ మీ కోడల దగ్గర నగలున్నాయి, ఈ నగలు రౌడీ దగ్గర కనిపించాయి, ఒకసారి ఈ నగలు చూసి చెప్పండి అని చెప్పి అనగానే ఇక అవును మా కోడలికైతే నగలు ఇచ్చాము ఏవివి అని చెప్పి ఇక ఆనంద భైరవి డబ్బా బాక్స్ ఓపెన్ చేసి ఇక నగలు అవునండి ఈ నగలు మావే, మేమే మా కోడలికి ఇచ్చాము అని చెప్పి ఆనంద చెప్తుంది. రోహిత్ అంటాడు, అదేంటనన్య ఇంట్లో ఉండాల్సిన నగలు ఆ దొంగ దొంగ చేతికి ఎలా వెళ్ళాయి అనగానే నాకంత అయోమయంగా ఉందండి, అసలు ఆ రౌడీ ఎవరో నాకు తెలీదు, అసలు అసలు దొంగ అని కూడా నాకు తెలీదు అని చెప్పి అనన్య అంటుంది. అనన్య చెప్తుంది, అసలు ఏమైందంటే అండి నిన్న మా ఫ్రెండ్ మమత వచ్చింది, వాళ్ళ ఇంట్లో పెళ్లి చూపులు వాళ్ళ అక్కకి అని చెప్పి నగలు అడిగింది, అయితే నా నగలు ఇచ్చాను, ఇక రావడం నేను రావడం కుదరదు, నాకు మా కజిన్కి ఇచ్చి పంపిస్తాను అని చెప్పి ఇదిగో ఇతనికి ఇచ్చి నగలు పంపించింది. సరే కదా అని చెప్పి నగలు తీసుకున్న టైంకి ఇదిగో ఈ పోలీసులు వచ్చారు అని చెప్పి అనన్య అంటూ ఉంటే ఇప్పుడు దర్శన్ అంటాడు, నిజంగా దొంగే అయితే నగలు నీకెందుకు తీసుకొచ్చి ఇస్తాడు వదిన, పారిపోవాలి కదా అనగానే కరెక్ట్ పాయింట్ అని చెప్పి అంటుంది అనన్య. అప్పుడు ఇక ఆనంద్ కరెక్ట్ పాయింట్ ఏంటి కరెక్ట్ పాయింట్, అసలు చెప్పి ఇవ్వాల్సిన పని లేదా నీకు అని చెప్పి అంటుంది. ఇక లావణ్య కూడా అంటుంది, అయినా నగలు ఎక్కడున్నాయి అంటే బీరువాలో ఉన్నాయి అని చెప్పి అన్నావు కదమ్మా, ఫ్రెండ్కి ఇచ్చానని ఒక్క మాట కూడా చెప్పలేదు అని చెప్పి ఆవిడ కూడా అంటుంది. ఇక శరణ్య అంటుంది, అయినా అంత విలువైన నగలు ఒక్క మాట అత్తయ్య వాళ్ళకి చెప్పకుండా ఇచ్చావేంటక్క, అసలు నగలు టైం బాగుంది కాబట్టి వెనక్కి వచ్చాయి, అదే పోతే అని చెప్పి అనగానే ఇక ఆనంద భైరవి అసలు ఆ ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇచ్చాను అని చెప్పి అనింది కదా, అదెంతవరకు నిజమో కనుక్కో అక్క అని చెప్పి లావణ్యకి చెప్తుంది ఆనంద. ఇక అప్పుడు వెంటనే లావణ్య అడుగుతుంది, మీ ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇవ్వమా అని చెప్పి అనగానే అనన్య ఫోన్ చేస్తుంది వాళ్ళ ఫ్రెండ్కి. లావణ్య ఫోన్ తీసుకొని అమ్మ మమతానా మాట్లాడేది అనగానే అవునండి మీరెవరు అని చెప్పి మమత అంటుంది. అది నేను అనన్య వాళ్ళ అత్తయ్య గారు లావణ్యని మాట్లాడుతున్నాను, అయితే ఒకసారి ఇంటికి రామ్మా అనగానే ఏమైంది ఆంటీ అని చెప్పి మమత అంటుంది. ఒకసారి మాట్లాడాలమ్మా అర్జెంట్, ఒకసారి త్వరగా రా అనగానే అలాగే ఆంటీ అని చెప్పి మమత ఫోన్ పెట్టేసి బయలుదేరుతుంది వీళ్ళింటికి. ఇక అదే టైంకి ఎస్ఐకి ఫోన్ వస్తుందన్నమాట డిఎస్పీ నుంచి. అలాగే సార్ అలాగే అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇక ఎస్ఐ ఆనంద వాళ్ళందరికీ చెప్తూ ఉంటాడు, ఇది డిఎస్పీ గారు ఫోన్ చేశారండి, ఇది మీ ఫ్యామిలీ మ్యాటర్ కదా, మిమ్మల్ని మీ ఫ్యామిలీలో ఎవరినైనా కూడా స్టేషన్కి తీసుకెళ్ళడం పరువు పోతుంది కదా, అందుకే వద్దన్నారు. సో మీ ఫ్యామిలీ మ్యాటర్ కాబట్టి మీరే సాల్వ్ చేసుకోండి, ఇలాంటివి మళ్ళీ రిపీట్ అయితే మీ ఫ్యామిలీకే పరువు నష్టం, కొంచెం చూసుకోండి జాగ్రత్త అని చెప్పి ఆ దొంగను అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారు ఆ ఎస్ఐ. ఆ తర్వాత ఇక ఆనంద ఒకతే సోఫాలో కూర్చొని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా నించొని కోపంగా చూస్తూ ఉంటే అప్పుడు అనన్య అంటుంది, ఏంటి అందరూ నన్ను దొంగను చూసినట్టుగా అంత కోపంగా చూస్తున్నారు అని చెప్పి అనగానే ఇక అప్పుడు ఆనంద అంటుంది, నువ్వు దొంగవని దొంగలా చూడట్లేదు మేమేమి, అక్కడ నువ్వు దొంగలాగా రోడ్డు మీద కనిపించావు కాబట్టి అనుమానించి పోలీసులు తీసుకొచ్చారు ఇంటికి, మన ఫ్యామిలీ పరువు పోయేది కదా డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళుంటే మన ఫ్యామిలీ మెంబరు కాబట్టి నిన్ను వదిలేశారు, అదే వేరే వాళ్ళైతే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లే వాళ్ళు, మేము పోలీస్ స్టేషన్కి వచ్చేవాళ్ళము, ఎంత పరువు నష్టం అని చెప్పి అంటూ ఉంటే నేనేమి కావాలని చేయలేదు, ఆయన పోలీసులు అందరినీ అనుమానిస్తారు అని చెప్పి అనన్య అంటుంది. అప్పుడు ఇక కోటేశ్వరరావు అంటారు, అయినా అనుమానించే పరిస్థితుల్లో నువ్వు ఉండాల్సిన పరిస్థితి ఏంటమ్మా, చెప్పకుండా చేసి అని చెప్పి ఆయన కూడా అంటారు. అనన్య అంటుంది, పోలీసుల కంటే నేనేంటి నా క్యారెక్టర్ అనేది తెలీదు, కానీ మీకు తెలుసు కదా అత్తయ్య గారు, మీకు తెలీదా, ఏమండి మీరు చెప్పండి అని చెప్పి అనన్య అంటూ ఉంటే అప్పుడు లావణ్య, మాకు తెలియడం కాదమ్మా, మీ ఫ్రెండ్ మమతకు ఫోన్ చేశాం కదా, ఆ అమ్మాయి వచ్చాక ఎవరు ఏంటనేది తెలిసిపోతుంది అని చెప్పి అంటుంది. లోపు మమత రానే వస్తుంది, నీకోసమే వెయిట్ చేస్తున్నామే అని చెప్పి అనగానే ఏ ఏమైంది అని చెప్పి మమత అంటూ ఉంటే ఇక శరణ్య అంటుంది, మా అక్కని పోలీసులు తీసుకొచ్చారు, నగలు నీకు ఇచ్చిందంట కదా, నువ్వేమో ఎవరికో కజిన్కి ఇచ్చి పంపించావంట కదా, అతను దొంగంట అని చెప్పి అనగానే నగలేంటి దొంగ ఏంటి నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి మమత అంటుంది. అప్పుడు అనన్య, అదేంటి నేను మా ఇంటికి వచ్చావు కదా, నగలు అడిగావు కదా అనగానే అప్పుడు ఇక మమత, ఏంటి నాకేం అర్థం కావట్లేదు, నిన్న మీ ఇంటికి రావడం అయితే కరెక్ట్, మా ఇంట్లో నిశ్చయ నిశ్చితార్థం మా అక్కకి అని కూడా చెప్పాను, ఎంగేజ్మెంట్ అయింది ఇవాళ, కానీ నేనెందుకు నేను నగ నగలు అడుగుతాను మా అక్క కోసం అని చెప్పి మమత అనగానే ఒక్కసారిగా అనన్య షాక్ అవుతుంది. అనన్య అంటుంది, నువ్వే కదా మీ నాన్నకి టైంకి డబ్బులు అందలేదు, మళ్ళీ మా అత్తగారు మా అక్క మెడలో నగలు చూడకపోతే ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేస్తారని చెప్పి చెప్పి నా నగలు అడిగావు అనగానే, ఏ ఏంటి నువ్వేదో ఇరుక్కుపోయి నువ్వు నేను చేశానన్నట్టుగా ఇరికిస్తే ఇదేం బాగాలేదు అనన్య అని చెప్పి అంటుంది. ఏయ్ నిజం చెప్పు, ఇదంతా ఎవరైనా నీతో ఆడిస్తున్నారా నాటకం అని చెప్పి అనన్య అంటుంది మమతతోని. చెప్పు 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 అని చెప్పి మమతను ఊపేసి మరీ అడుగుతూ ఉంటుంది అనన్య. ఇక ఆనందభైరవి కోపంతోని, ఏయ్ ఇంకా పో, చూడు మమత, మాకు క్లారిటీ కోసం నేను ఇక్కడికి పిలిపించాను, నగలు నీకు ఇచ్చాను అని చెప్పి అనన్య చెప్పింది, కానీ మాకు క్లారిటీ వచ్చేసింది నగలు నీకు ఇవ్వలేదని. ఏ అనన్య, నీ దగ్గర ఉండాల్సిన నగలు బయటికి వెళ్ళాయి, ఆ దొంగ చేతికి వెళ్ళాయి, ఎలా వెళ్ళాయి చెప్పు ఇప్పటికైనా అని చెప్పి అనగానే అప్పుడు అనన్య, ఇప్పటికీ నాది అదే మాట, నిజంగా నేను నా ఫ్రెండ్కి ఇచ్చాను మమతకి, అదెందుకు ఇలా అబద్ధం చెప్తుందో నాకు తెలియదు అని అనన్య అంటూ ఉంటే ఇక అప్పుడు కోటేశ్వరరావు అంటారు, అయినా నిన్ను ఇరికించాల్సిన అవసరం ఆ అమ్మాయికి ఏంటమ్మా, తనేం నీ శత్రువు కాదు కదా, నీ ఫ్రెండే కదా, అబద్ధం చెప్పాల్సిన అవసరం తనకేంటి అని చెప్పి ఆయన కూడా అంటారు. ఆనంద అంటుంది, నువ్వు మా ఇంటికి పెద్ద కోడలు అని చెప్పి మా అక్క నేను నెత్తిన పెట్టుకుంది, నువ్వు వచ్చాక రోహిత్లో చాలా మార్పు వచ్చిందని చాలా సంతోషించావు, ఈవెన్ రోహిత్ కూడా నేను చాలా అభిమానిస్తున్నాడు, కానీ నువ్వు చేయాల్సిన పని ఇది కాదనన్య అని చెప్పి ఆనంద అంటూ ఉంటే ఇక శరణ్య కూడా, అక్క ఎందుకు ఇలా చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడు అనన్య, నేను చేశానని అన్నావంటే పళ్ళు రాలు కొడతాను అని చెప్పి శరణ్య శరణ్య అంటుంది. అప్పుడు ఆనంద, ఏంటి నువ్వు తప్పు చేసి తనని కొడతానంటావేంటి, నిన్ను కొట్టమంటావా అని చెప్పి అంటుంది ఆనంద. ఏంటండి ఎందుకు కొడతాను నన్ను అని చెప్పి అనన్య అడుగుతుంది. వెంటనే వచ్చి రోహిత్ అనన్య చంప పగలు కొడతాడు. అసలు ఏంటండి నన్ను కొడుతున్నారు అని చెప్పి అనన్య అంటుంది. కొట్టక ఏం చేయమంటావు? అసలు మా పిన్ని చేయాల్సింది నిన్ను కొట్టాల్సిన పని, తను కొట్టలేక ఆగిపోయింది, అందుకే నేను కొడుతున్నాను అని చెప్పి అనగానే, అంటే నేను ఈ తప్పు చేశానని నమ్ముతున్నారా అని చెప్పి అంటూ ఉంటుంది అనన్య. ఇంకా అర్థం కావట్లేదా, ఇంకా పైగా వాదిస్తున్నావు ఛీ అని చెప్పి అక్కడి నుంచి ఇక రోహిత్ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక లావణ్య అంటుంది, అమ్మ మాకు డబ్బు లేకపోయినా నగలు లేకపోయినా ఏమి పట్టకదు, కానీ మాకు పరువు పోతే మాత్రం మేము బతకలేమమ్మా, మాది కొంచెం పరువు గల కుటుంబం, ఇంకొకసారి ఇలా చేయకు అని చెప్పి లావణ్య కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కోటేశ్వరరావు కూడా అంటారు, అమ్మ అసలు నువ్వు ఇంకా అడ్డంగా వాదించి నువ్వు ఇంకా నీ పరువు తీసుకోకు, ఎందుకు ఇలా చేయాల్సిన పరిస్థితి వచ్చిందో నాకైతే అర్థం కావట్లేదు, డబ్బులు కావాలంటే పెద్దవాళ్ళని ఎవరినైనా అడగచ్చు, ఇలాంటి పని మాత్రం అసలు ఇంకెప్పుడు చేయకమ్మా అని చెప్పి అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. దర్శన్ కూడా వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత అనన్య కోపంగా బాధగా ఏడుస్తూ తన రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి ఇలా జరిగింది, అసలు రోహిత్ నన్ను కొట్టాడు, అటు చూస్తే మామయ్య కూడా ఎలా అన్నారు, అత్తయ్య ఇలా అన్నారు అని చెప్పి తలుచుకొని బాధపడుతూ ఉంటే ఇక అప్పుడే ఆనంద అనన్య రూమ్లోకి వచ్చి అక్కడ సోఫాలో కూర్చొని కాలు మీద కాలేసుకొని కాలు ఊపుతూ ఉంటే ఇక అనన్య అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆనంద అంటుంది, ఏంటనన్య జరిగిన దానికి బాధపడుతున్నావా? ఎప్పుడు చూసినా కోపంతో రగిలిపోయే నీ కళ్ళు నన్ను ఎప్పుడెప్పుడు ఇరికిచ్చి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర బాధపెడదామా అని చెప్పి చూసే నీ కళ్ళు మొదటిసారి కన్నీటి రుచి రుచిని చూసినట్టున్నాయి, ఎలా ఉంది దెబ్బ అని చెప్పి ఆనంద అలా అడుగుతుంటే ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. అంటే ఏంటి నాకేం అర్థం కావట్లేదు అని అనన్య అంటూ ఉంటే, ఇంకా అర్థం కాలేదా, మీ ఫ్రెండ్ రావడం, ఎంగేజ్మెంట్ అని చెప్పి నగలు తీసుకురావడం, దొంగ చేతికి నగలు వెళ్ళడం, పోలీసులు ఇంటికి రావడం, ఇదంతా కూడా నా ప్లాన్ ప్రకారమే జరిగింది అని చెప్పి అనగానే, అదేంటి అని చెప్పి అంటుంది అనన్య. అప్పుడు ఆనంద భైరవి అంటుంది, కర్మ రిటర్న్స్ అంటే అదిగో అది ఇదే. అనన్య ఏంటి మీ అబ్బాయిని నేను ఇష్టం లేకుండా మీకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నందుకు ఇంటికి వచ్చినందుకు నా మీద పగ పెంచుకున్నారా అని చెప్పి అనన్య అంటూ ఉంటే, హేయ్ ఆపు, తప్పు, అసలు ఎప్పుడైతే నీ వల్ల రోహిత్లో మార్పు వచ్చిందో, మా అక్క కళ్ళల్లో ఆనందం చూశానో అప్పుడే నీ మీద నేను మొత్తం కోపం పోయింది, నాకు ఆ ఫీలింగే లేదు. నువ్వే నువ్వే నీ గతాన్ని తవ్వుకుంటూ నా మీద కోపంతో ఏదో ఒకటి చేయాలని చెప్పి నీ భవిష్యత్తుని పాడు చేసుకుంటున్నావు. నీకు చాలాసార్లు హెచ్చరించాను నా మీద పంతంతో పిచ్చి పిచ్చి తప్పటడుగులు వేయకు అని, కానీ నువ్వేం చేస్తున్నావు? నీ చెల్లెలైన సరైన జీవితం నాశనం చేయాలనుకుంటున్నావా? వాళ్ళిద్దరిని విడాకులు తీసుకోమని చెప్పావు కదూ అనగానే నేను నేను ఎందుకలా చెప్తాను అని చెప్పి అనన్య అంటుంది. పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, నేనే విన్నాను నువ్వు దర్శన్తో మాట్లాడడం అని చెప్పి అనగానే అప్పుడు అనన్యకి గుర్తొస్తుంది, అవును కదా అన్నాను కదా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద అంటుంది, చిన్నప్పుడు పిల్లలు తప్పటడుగులు వేస్తారు, అదే పెద్దయ్యాక తప్పటడుగులు వేస్తే మనము సరిగ్గా దారి చూపిస్తాము. నా కొడుకు ఆ సమీరాని ప్రేమించాడనేది మాట నిజమే, కానీ తన మనసులో సమీరా ఉంది, అది అడ్డు పెట్టుకొని వాళ్ళిద్దరిని విడదీయాలని చెప్పి డివోర్స్ తీసుకోండి అని చెప్పి ఐడియా ఇస్తావా? నా కొడుకు తప్పటడుగు వేయకూడదు ఆ సమీర విషయంలో అనే నేను నేను సరైనకిచ్చి పెళ్లి చేశాను. నేను నా కొడుకు విషయంలో చేసింది తప్పు కాదు, కానీ నువ్వు నీ చెల్లెల విషయంలో చేసింది తప్పు కాదు, అది పెద్ద నేరం అని చెప్పి ఆనంద అంటుంది అనన్యతోని. చూడు ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు, నువ్వు జరిగిందంతా మర్చిపోయి మంచిగా ఉండు, అందరితో కలిసిపోయి, లేదు నా పద్ధతి ఇంతే నేను మారను ఇలాగే ఉంటాను అని చెప్పి అన్నావో నువ్వు నన్ను తట్టుకోలేవు అని చెప్పి గట్టిగా ఆనంద అక్కడ అనన్య చేయిని విసిరేస్తుంది. ఇక అనన్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఉగ్ర రూపాన్ని చూసి. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.